నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఇదిగో ఈరోజు మన ఛానల్లో సొరకాయ, లేత సొరకాయ, దీంతో గారెలు చేసుకున్నాం. సొరకాయతో బియ్యం పిండి వేసి గారెలు చేసుకున్నాం. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగో లేత సొరకాయ, బియ్యం పిండి, మనకి దీనిలోకి ఎంత కావాలంటే అంత, దీనికి కొలతలు ఉండవు. ఇది నీరు కనుక ఎంత పిండి ఎంత పడితే మనకి ఉండయ్యేలాగా అంత ముందు నానబెట్టుకున్న పచ్చెనపప్పు, ఇగో వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు, ఈ కొంచెం మనం బ్లెండ్లో వేసి కొంచెం రజన కింద చేసుకుందాం, ఎక్కువ నలగకూడదు మెత్తగా. ఉప్పు, పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టు, ఇగో చిన్న అల్లం ముక్క, జీలకర్ర ఒక స్పూను, ఒక స్పూను నువ్వులు, ఇవన్నీ వేసి కలుపుకుందాం. ఇదిగో కొత్తిమీర, కరివేపాకు సన్న సన్న ముక్కలు కోసుకుందాం. ఇది ముందు ఇది లేత సొరకాయ అమ్మ, లేత అయితే మనం చెక్కు తీయక్కర్లా పైది, అదే కొంచెం ముదురుగా ఉందనుకో అది గట్టిగా ఉంటుంది కదా, బాగోదు, అది తీసుకోవచ్చు. ఇది లేతగా ఉంది, నేను చెక్కు తీయను, తురిమేస్తా, మీకు చూపిస్తా. ఇదిగో అమ్మ కాయ శుభ్రంగా కడుక్కుని, ఇదిగో పెద్ద హోల్స్ ఉన్నాయి చూసారా, ఇది చిన్న హోల్స్, ఇది పెద్ద హోల్స్ బాగుంటాయి, దీంతో తురుముకుందాం ఇట్లా. ఇదిగో అమ్మ ఇట్లా వస్తే బాగుంటుంది, మనకి కనిపిస్తుంది. అంతా అయిపోయాక కలిపేటప్పుడు చూపిస్తానమ్మా. ఇదిగో అమ్మ చెరక్కాయ గుళ్ళు కచ్చా పక్కగా పట్టుకుందాం, బద్దలుగా పొడిగా చేసుకుని వేసుకుందాం.
టేస్ట్ కోసం అది.
ఇదిగో అమ్మ అల్లం పచ్చిమిరపకాయలు కూడా అలాగే కచ్చా పక్కగా పట్టుకుందాం. ఇదిగో అమ్మ ఇట్లా పట్టుకోవాలి, కచ్చా పక్కగా వేసుకుందాం. ఇది కూడా ఇట్లా సన్నగా తరుక్కోవాలి. ఇదిగో సన్నగా తరుక్కున్న కరివేపాకు, ఇదిగో ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం నలిపేసుకుందాం, స్మెల్ బాగా వస్తుంది. ఇదిగో తగినంత ఉప్పు, కావాలంటే చూసి మళ్ళీ వేసుకుందాం. ఇదిగోమ్మ కొద్దిగా నువ్వులు, నువ్వులు ఎన్నైనా వేసుకోవచ్చు, కొలతలేదమ్మా. ఇదిగో శనగపప్పు, ఇదిగో బియ్యం పిండి వేసుకుందాం. సొరకాయ నీరు ఉంటుంది కదా బాగా, సాల్ట్ వేసాం కదా, దానికి చక్కగా నీరు వస్తుంది అనమాట. కలుపుకుంటూ ఎంత పడుతుందో చూసి వేసుకుందాం.
ఇదిగో అమ్మా, ఇలా కలిపినా చూడండి, ఇలా గట్టిగా కలుపుకోవాలి. మనం కలిపే కొలది ఇంకా పిండి పడతానే ఉంది పిండికి, అందుకే కొలత ఉండదు దీనికి. ఆనపకాయలు ఇది వస్తుంది కదా వాటర్, అందుకని అది ఇలా కలుపుకోవాలి. మనం చేసుకున్న దానికి అనుకూలంగా ఉండేటట్లు పిండి పోసుకుని కలుపుకోవాలి. కొంచెం తడి కానీ కొంచెం ఆయిల్ కానీ పెట్టుకుని అప్పుడు మనం వేసుకుని, ఇక ఆయిల్ పెట్టానమ్మా, కాగుతుంది.
గారెలు వేసేసుకోవడమేనా?
గారెలాగా వేసుకోవాలి. అంత పలచగా చేసుకుంటే అంత బాగుంటాయి,
కరకరలాడుతూ ఉంటాయి.
నిలవ కూడా ఉంటాయి. తడి అది ఏం లేదు కదా దీంట్లో. ఇట్లా మధ్యలో హోల్ పెట్టుకుంటే పిండి యాగపోవడం అని భయం ఉండదు అనమాట. అట్లా చేసుకోవాలి.
పెద్ద సైజు గారెలు అనమాట.
ఇంకా మనం ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు, ఇంకా పెద్ద. ఇలా అన్నీ బాల్స్లా చేసుకుని ఉంచుకుని ఒకటి ఒత్తుకుని వేసేసుకున్నాం. నూనెలో నూనె కాగుతుంది. సిమ్లో పెట్టేసాను పొయ్య. చక్కగా ఇలా చేసుకుని నిదానంగా వేసుకున్నాం. 2-3 చేసుకుని ఉంచుకుని ఆయిల్ అన్ని బట్టి అన్నీ వేసుకున్నాం. కొంచెం పేపర్కి ఆయిల్ రాస్తే ఈజీగా ఊడొస్తాయమ్మా.
త్వరగానే అయిపోతుంది ఇది.
కొంచెం కాలాక అప్పుడు తిప్పుకోవాలి. ముందే పెడితే తడి మీద ఇడిగిపోతాయి కదా. ఇగమ్మా ఇలా చక్కగా గోల్డ్ కలర్ వచ్చేటట్లు ఇలా కాల్చుకుంటే చాలా బాగుంటాయి అమ్మా. ఇలా ఏపు బాగా రావాలి, అలా అని మాడిపోకూడదు. ఆయిల్ కాగాక తగ్గించేసుకుని వేసి తర్వాత పెంచుకుంటే చక్కగా వస్తాయి అన్నమాట. లోన ఉడకకుండా అలాంటివి ఏమి ఉండవు. మనం పలచగా చేసుకున్నాం కదా, ఈ నెల కూడా ఉంటాయి. ఒక వారం రోజులు 10 రోజులు ఏం అవ్వవు అనమాట. ఇలా చక్కగా ఇట్లా వేయించుకుంటే బాగుంటుంది. చూసారా మన నువ్వులు అన్నీ శనగపప్పు ఎలా కనిపిస్తున్నాయో. ఇంకా మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయమ్మా నేను చేసిన వెరైటీలు. పచ్చళ్ళు ఉన్నాయి, జ్యూసులు ఉన్నాయి, చక్కగా పిల్లలకి పెద్దలకి సరిపడిన వేసవకాలంలో సంబంధించిన అన్ని జ్యూసులు ఉన్నాయమ్మా. మళ్ళా ఇక అమ్మ చక్కగా అన్నీ ఇలా వేయించుకోవాలి. కొన్ని ఏరియాలో సొరకాయ గారెలు అంటారు, సొరకాయ వడలు అంటారు, తెలంగాణ సైడ్ వాళ్ళు సొరకాయ అప్పలు అంటారు. ఎలా ఇగో అమ్మా మా వడలు అయిపోయినాయి. ఇవి మీరు ఖాళీగా ఉన్నప్పుడు పని అది అయిపోయాక చక్కగా ఛానల్లోకి వెళ్ళి చూడండి అమ్మా. అమ్మ ఏమేం చేసిందో అన్నీ ఉంటాయి, మీ పెద్దమ్మ చేసినవి అన్నీ ఉంటాయి అమ్మ దాంట్లో. ఇంకా మీరు ఏది కావాలని నాకు పెడితే దాన్ని నేను చేసి పెడతానమ్మా మీకు కావాల్సినవన్నీ. చక్కగా మీరు ముందుకెళ్ళి చూడండి, ఇంకా మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. చక్కగా పచ్చళ్ళు రకరకాలు ఉన్నాయి, బిర్యానీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయమ్మా. ఇగో అమ్మ చిట్టా మీ స్నేహితులకి బంధువులకి కూడా షేర్ చేయండి అమ్మా. ఇగో పెద్దమ్మ చేసింది వంటలు చూడండి అని షేర్ చేయండి. ఖాళీగా ఉన్నప్పుడు అన్నీ చూడండి అమ్మా ఛానల్లో, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇగో టేస్ట్ చేద్దాం రండి. చూసారు ఎంత చక్కగా ఎగినాయో, కరకరలాడుతున్నాయి. టేస్ట్ చేద్దాం. చాలా కమ్మగా ఉన్నాయమ్మా. ఇలా చేసుకుంటే 4 రోజులు కూడా ఉంటాయి పిల్లలకి. చాలా బాగున్నాయి. టీ టైంలో వాటికి కాఫీ టైం, కాఫీ తాగేటప్పుడు చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి అమ్మా. చేసుకుని ఉంచుకోవచ్చు నిలవ కూడా. చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. మరొక ఇంకొక వెరైటీ వీడియోతో మళ్ళీ మీ ముందుకు రేపు వస్తాను. ఉంటానమ్మా.